Hello beautiful viewers, welcome to My Choice Trends and Travlogs. For any business promotion please call this number. Me shop videos కూడా ఇంతే అందంగా చూడాలనుకుంటే ఖచ్చితంగా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసేయండి. ఈ రోజైతే మేము విజయవాడలో ఉన్న నూకా చిన్న సుబ్బారావు అండ్ సన్స్ వారి షాప్కి అయితే వచ్చేసామండి. వీళ్ళది కంప్లీట్గా హోల్సేల్ అలాగే రీటైల్గా కూడా ఇస్తారు. వీడియో చూసిన ప్రతి ఒక్కళ్ళు అయితే ఖచ్చితంగా లైక్ అయితే చేసేయండి. అలాగే వీళ్ళ షాప్ అడ్రస్ వచ్చేసి వన్ టౌన్ మార్కెట్లోనే ఉంటుందండి. మీకు అడ్రస్లో కాంటాక్ట్ డీటెయిల్స్లో అయితే నేను చక్కగా స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను. అడ్రస్లో మీకు ఏం డౌట్ ఉన్నా కూడా చక్కగా స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాల్ చేసేయండి. వీళ్ళ షాప్లో వచ్చేసి ఖచ్చితంగా హోల్సేల్గా అని కాదండి, రీటైల్గా కూడా ఇస్తారు. Fancy sarees, super soft sarees, Kubera పట్టు శారీస్, ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే కంప్లీట్ ఫ్యామిలీ షాపింగ్ అయితే చేసేయొచ్చండి. ప్యాంట్ బీట్స్ దగ్గర నుంచి sarees, dress materials, two piece sets, three piece sets, blouse blouse pieces ఇలా ప్రతి ఒక్కటి అయితే అవైలబుల్గా ఉంటాయి. హలో సార్, నమస్తే.
నమస్తే మేడం, నమస్కారం అండి. నూకా చిన్న సుబ్బారావు సన్, విజయవాడ వన్ టౌన్ శివాలయం వీధండి. స్టీల్ షాపులు దాటంగానే బట్టల కొట్లు వస్తాయి. అక్కడేనండి మా షాపు. మీకు ఒకవేళ అడ్రస్ అర్థం కాకపోతే స్టీల్ షాపులు దాటంగానే చిన్న గాంధీ బొమ్మ ఉంటుంది, అక్కడికి వచ్చి కాల్ చేయండి, మేము రిసీవ్ చేసుకుంటాం. ఈ వీడియోలో స్పెషల్ స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయండి.
ఓకే
థౌజండ్కి టెన్ శారీస్ ఉన్నాయి, త్రీ ఫోర్ ఫైవ్ అన్ని రకాలు ఉన్నాయి. వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే మీకు ప్రతి ఒక్క మోడల్లో ఉన్న ఆఫర్స్ అర్థమవుతాయి.
ఓకే సార్, ముందుగా మన వ్యూయర్స్ కోసం ఏం శారీస్ చూపిపోతున్నారు సార్?
ఇప్పుడు వచ్చేసరికి బెంగాలీ కాటన్ అండి.
ఓకే
చాలా స్పెషల్ స్పెషల్ ఆఫర్లో పెడుతున్నాం.
ఓకే
ఇదిగోండి, మీకు శారీ అంతా అలా వస్తుంది, ఒకటి చూపిస్తాను. ఇదిగోండి, ఇది శారీ పార్ట్ అండి.
ఓకే అండి.
మీకు పళ్ళు కొంచెం ఇలాగా హైలైట్ లాగా ఇస్తాడు. బెంగాలీ కాటన్ అంటే చాలా మందికి ఐడియా ఉంటుంది.
ఓకే
శారీ మొత్తం ఇలా సింపుల్గా వస్తుంది. ఇదిగోండి, ఇవన్నీ చాలా చాలా అంటే చాలా స్పెషల్ ఆఫర్ పెడుతున్నాం సేల్స్ వాళ్ళ కోసం. ధూమ్ ధామ్ ఆఫర్ అండి.
ఓకే,
ఇదిగోండి ఇలా వస్తుంది, మీకు కన్వీనియంట్గా చూపిస్తున్నాను. ఇదిగోండి
బార్డర్స్ చక్కగా టూ సైడ్స్ చిన్న బార్డర్స్ వస్తాయి. ఇందులోనే number of colours and models.
ఇదిగోండి ఎన్ని colours, number of colours designs ఉంటాయండి అంతే,
Okay
చూసుకోవచ్చు. లాస్ట్ టైం మనం పెట్టిన వీడియో హిట్ అయిపోయిందండి. లాస్ట్ టైం సండే ఆఫర్ అలా పెట్టాము.
ఓకే
సేల్స్ వాళ్ళు ఎక్కడెక్కడి నుంచి వచ్చారు.
wow
వాళ్ళ ఈసారి కూడా వాళ్ళని దృష్టిలో పెట్టుకొని ఇంకా మంచి మంచి ఆఫర్స్ ఇస్తామండి.
ఓకే
ఇదిగోండి, ఇవన్నీ బెంగాలీ కాటన్లో లైట్ మిక్స్ ఉంటుందండి, అంటే ప్యూర్ కాటన్ కాదు.
ఓకే
కానీ ఇవన్నీ మార్కెట్లో వన్ ఫిఫ్టీ వన్ ఎయిటీ హోల్సేల్లో అమ్ముతున్నారు పెట్టుబడికి. వాటికి ఇప్పుడు రంజాన్ స్పెషల్గా అమ్ముతున్నారు. మన దగ్గర అలా కాదండి, థౌజండ్కి టెన్ శారీస్ అండి ఇవన్నీ.
wow, thousand రూపీస్కి టెన్ శారీస్ ఓన్లీ.
అవునండి, ఓన్లీ థౌజండ్ రూపీస్కి టెన్ శారీస్ అండి ఇవన్నీ.
ఓకే సార్, ఇలా బండిల్ తీసుకోవాలంటే బండిల్కి ఎన్ని శారీస్ ఉంటాయి?
చూసుకోవచ్చు. బండిల్కి ఇలా టెన్ వచ్చేయండి అంతే.
Okay sir.
ఇలాగా నంబర్ ఆఫ్ బండిల్స్ ఉన్నాయండి మా దగ్గర, full stock available.
Okay okay అండి.
కానీ త్రీ డేస్ స్పెషల్ ఆఫర్ చెప్తున్నామండి. మా వీడియో వచ్చేసరికి వెడ్నెస్డే మార్నింగ్ రిలీజ్ అయిపోద్ది మీకు.
ఓకే
వెడ్నెస్డే, థర్స్డే, ఫ్రైడే వరకేనండి మ్యాక్సిమం. ఒకవేళ స్టాక్ ఉంటే సాటర్డే వరకైనా ఇద్దాం మన వ్యూవర్స్ కోసం, కానీ మ్యాక్సిమం ఫ్రైడే లోపే వచ్చేయండి.
ఓకే సార్. ఓకే అండి. ఓకే అండి.
చూసుకోవచ్చు. ఇదిగోండి ఇక్కడ స్టాక్ ఉంది చూసారా, ఇక్కడ మన దగ్గర రెడీగా వన్ ఫిఫ్టీ ఇక్కడ పెట్టాము, ఇంకా వన్ ఫిఫ్టీ గోడౌన్లో ఉంటుంది మీకు.
ఓకే okay sir,
Only limited stock అనే చెప్తున్నాం. ఇంత ఇంత స్టాక్ ఉన్నా సరే, ఇంత ఇంత స్టాక్ ఉన్నా త్రీ డేస్ అని ఎందుకు చెప్తా అంటే మన దగ్గరికి అందరూ అమ్ముకునే వాళ్ళు వస్తారండి.
three days మాత్రమే ఈ బ్యూటిఫుల్ ఆఫర్ ఆఫర్ అయితే ఉంటుందండి, ఎవరు మిస్ చేసుకోకండి. ఓకే
ఇలా థౌజండ్కి టెన్ అండి బయట ఎక్కడ అసలు, మన హోల్సేల్ షాప్ నుంచి కాబట్టి చెప్తున్నాము.
ఓకే okay sir,
minimum షాప్కి వస్తే కనుక టూ టు త్రీ అయినా ఇచ్చేస్తాం. ఇందులో
ఓకే అండి. సింగిల్స్ కావాలంటే okay okay sir.
సింగిల్ అయినా ఇద్దాం కావాలంటే.
Okay sir, next time collection
ఇప్పుడు వచ్చేసరికి ప్యూర్ కాటన్ ఇదిగోండి, సేల్స్ వాళ్ళ కోసం వితౌట్ బ్లౌజ్ ఐటమ్ అండి ఇది.
without blouse, దీనికి బ్లౌజ్ అయితే ఉండదు.
బ్లౌజ్ అయితే ఉండదు. స్టార్టింగ్ స్టార్టింగ్ వెరైటీ అండి మన దగ్గర. ఇలా క్యాటలాగ్ పిక్ కూడా వస్తుంది మీకు.
ఓకే
ఇవన్నీ మార్కెట్లో మీరు సెట్ టు సెట్ తీసుకునే ప్రైస్ మనం ఇప్పుడు ఆఫర్లో పెడుతున్నామండి.
ఓకే అండి.
ఇలా ట్వంటీ పీస్ క్యాటలాగ్ వస్తుంది.
ఓకే
బయట ఇంక్లూడింగ్ జిఎస్టీ మీరు ఏ ప్రైస్ అయితే తీసుకుంటారో అదే ప్రైస్కి ఇస్తాం. ఇప్పుడు మార్కెట్లో అసలు స్టాక్ ఎక్కడ అవైలబిలిటీ లేదండి ఈ ప్రైస్లో నేను చెప్పేది.
ఓకే అండి.
ఇప్పుడు ఇవి ఏవైనా తీసుకోవచ్చండి, ఓన్లీ థౌజండ్కి ఫైవ్ అండి ఇవన్నీ.
థౌజండ్ రూపీస్కి ఫైవ్ శారీస్.
అవునండి, ప్యూర్ కాటన్ అండి. ఇప్పుడు రంజాన్కి పెట్టుబడికి అదే పంచడానికి బాగా ఇవే తీసుకెళ్తున్నారు.
ఓకే అండి.
ఇవి కాకపోతే మనం ఫస్ట్ బెంగాల్ కాటన్ స్టైల్ పెట్టాం కదా, ఆ మోడల్ కూడా ఎక్కువ మంది తీసుకెళ్తున్నారు.
ఓకే ఓకే, థౌజండ్ రూపీస్కి five pure cotton sarees without blouse.
మీకు అవునండి, మీరు బయట సెట్ టు సెట్ తీసుకున్నా టూ టెన్ టూ ట్వంటీ తక్కువ ఇవ్వరండి అన్నీ. Set to set price చెప్తున్నాం మేము.
Okay
మేము ఫైవ్ అయినా ఇస్తాం హోల్సేల్ షాప్ నుంచి కాబట్టి. ఇదిగోండి ఇవన్నీ వితౌట్ బ్లౌజ్ సేల్స్ వాళ్ళ కోసం స్పెషల్ స్పెషల్ ఆఫర్స్ పెట్టాము ఈసారి అయితే.
ఓకే
ఇవన్నీ ఇంకా కలర్స్ డిజైన్స్ ఇవన్నీ ఇవి ఏవైనా సరే థౌజండ్కి ఫైవ్ అయినండి.
ఓకే, డార్క్ చాట్ ఉన్నాయి, లైట్ చాట్ కూడా ఉన్నాయి. ఓకే అండి. Okay sir, next time collection
ఇప్పుడు వచ్చేసరికి కాటన్లో మలై కాటన్ అండి ఇది.
malai cotton saree.
Malai కాటన్లో మళ్ళీ కట్ పీస్ అండి ఇవన్నీ, Two cut pieces.
Okay, two cut pieces. Okay
ఇవన్నీ ఇలా కట్ వస్తుంది చూసుకోవచ్చు, వన్ కట్ ఓన్లీ.
ఓకే అండి. ఓకే, మనం చెప్పే వరకు అయితే తెలియదు ఎవరికి.
అవునండి, ఎక్కడైనా రావచ్చండి.
యా, ఎక్కడైనా రావచ్చు కదండి.
మనం అయితే చెకింగ్ అలాగైతే ఏం చేయలేము.
ఓకే
ఇవన్నీ ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అండి, చాలా కలర్స్ డిజైన్స్ వస్తాయి.
ఓకే, వీటికి బ్లౌజెస్ కూడా ఉంటాయండి?
బ్లౌజెస్ వచ్చాయండి ఫస్ట్ టైం కట్ పీస్.
ఓకే, వీటికి బ్లౌజెస్ కూడా ఉంటాయి.
అవునండి, కట్ పీస్కి మ్యాక్సిమం బ్లౌజ్ రావు.
వావ్, రావు.
కానీ ఏంటంటే కంపెనీ ఈసారి ఇచ్చాడు, ఈ ఒక్క ఐటమ్కి ఇచ్చాడు.
ఓకే
కానీ ఏంటంటే అండి హండ్రెడ్లో ఒక టెన్ శారీస్కి మిస్ అవ్వచ్చు, చెప్పలేము.
ఓకే, చెప్పలేం.
ఒక టెన్కే అన్నిటికీ కాదు, మ్యాక్సిమం నైంటీ పర్సెంట్ వస్తాయి, ఇంకో టెన్ పర్సెంట్ రావు.
ఓకే ఓకే అండి.
కానీ చెప్తున్నా ముందే, ఏంటంటే షాప్కి వచ్చాక మళ్ళీ అడుగుతారని చెప్పి కొన్నిటికి మిస్ అయినా.
Yeah ఓకే
ఇవన్నీ ఇవన్నీ కలర్స్ డిజైన్స్ అండి, సేమ్ రిపీట్ అవుతాయండి ఇవన్నీ మ్యాక్సిమం.
ఓకే
ఇప్పుడు మీకు వేసిన కలర్సే మ్యాక్సిమం రిపీట్ అవుతాయి. సేల్స్ వాళ్ళు అయితే అలా ట్వంటీ పీస్ థర్టీ పీస్ తీసుకెళ్ళిపోతున్నారు. విత్ బ్లౌజ్ రాలేదు ఇప్పుడు. ఒక sari కూడా ఓపెన్ చేస్తున్నా ఇప్పుడు చూడొచ్చు.
okay okay sir.
చాలా సాఫ్ట్గా ఉంటుందండి. వీటికైతే గంజి కూడా అక్కర్లేదు, చాలా మెత్తగా ఉంటాయి.
ఇది వచ్చేసరికి పళ్ళు అండి. ఇది ఇది బ్లౌజ్ అండి.
ఓకే అండి. ఓకే
చూసుకోవచ్చు. కట్ పీసెస్కి బ్లౌజ్ రావు.
ఓకే
బ్లౌజ్ వచ్చినా మీకు టూ ఫిఫ్టీ తక్కువ ఇవ్వరు బయట. హోల్సేల్లోనే టూ ట్వంటీ టూ టెన్ ఉంది.
ఓకే
అలాంటిది మనం ఇప్పుడు ఇవి కూడా థౌజండ్కి ఫైవ్ అండి.
థౌజండ్ రూపీస్కి ఫైవ్ శారీస్.
అవునండి, మలై కాటన్ మళ్ళీ ఇవి మీకు మెయింటెనెన్స్ ఫ్రీ, గంజి ఫ్రీ అలాగా.
అవును, గంజి ఫ్రీ, ఏమి అసలు స్టార్చ్ కూడా అక్కర్లేదు వీటికి. ఓకే అండి. Okay sir, next.
ఇప్పుడు వచ్చేసరికి ఇవి కూడా కట్ పీసేనండి.
ఓకే,
ఇదిగోండి, ఇవి ఓన్లీ డార్క్ మ్యాచింగ్ వస్తాయండి.
ఇవన్నీ కూడా dark matchings.
Dark matching Pochampally designs అలా వస్తాయండి.
ఓకే
చూసుకోవచ్చు అన్ని కలర్స్ డిజైన్స్. ఇవి కూడా వన్ జాయింటేనండి.
ఓకే అండి. ఇవి కూడా వన్ జాయింట్ శారీసే.
అవునండి, వీటికి రావండి, ఈ ఐటెంకి రాదు.
వీటికి కూడా బ్లౌజెస్ ఉంటాయా అండి? రావా? ఓకే అండి.
చెప్పేస్తున్నాం, కన్ఫ్యూజ్ అవ్వమాకండి. ముందు పెట్టింది కట్ పీసే, ఇవి కట్ పీసే.
అవును,
ఇవి ఓన్లీ హై కలర్స్.
కానీ వాటికైతే కలర్స్ అవైలబుల్గా ఉంటాయి. యా,
ఇవి ఓన్లీ బ్లాక్ మ్యాచింగ్ ఇష్టపడే వాళ్ళ కోసం, లేదా dark matching only.
okay, Dark.
Blouses రావు.
ఓకే అండి. వీటికైతే బ్లౌజెస్ ఉండవు, అందుకే మనం వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడమంటున్నాం కదండి.
అవునండి, చాలా మంది ఇంకా ఆ ఐటమ్ ఈ ఐటమ్ ఒకటే అనుకుంటారు.
కాదు కాదు, మీరు స్కిప్ చేయకుండా చూస్తే మాత్రం మీకు క్లా క్లియర్గా తెలుస్తుంది ఏ శారీస్ ఏంటి కాస్ట్ అనేది. ఓకే అండి.
ఇవన్నీ కలర్స్ డిజైన్స్ maximum ten Colours repeat అవుతాయండి మీకు.
ఓకే, ఇవన్నీ dark chart. ఓకే
ఇది కూడా మలై కాటన్ అండి, మళ్ళీ సాఫ్ట్ మలై కాటన్.
ఓకే అండి, చాలా సాఫ్ట్గా ఉంటుంది.
ఇంకా కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయండి.
ఓకే,
ఇవి ప్రైస్ వచ్చేసరికి నైన్ హండ్రెడ్కి ఫైవ్ అండి ఇవి.
నైన్ హండ్రెడ్కి ఫైవ్.
అంటే ఈచ్ సారీ మీకు వన్ ఎయిటీ అలా పడినట్టు అంతే.
వా, ఓకే
ఇవైతే వితౌట్ బ్లౌజ్ ఎవ్వరు కన్ఫ్యూజ్ అవ్వమాకండి.
ఓకే
ఇందాక పెట్టిన థౌజండ్కి ఫైవ్ విత్ బ్లౌజ్, అవి టూ హండ్రెడ్ పడతాయి, ఇవి వన్ ఎయిటీ పడతాయి. అంటే కన్ఫ్యూజ్ అయిపోయి అన్ని నైన్ హండ్రెడ్కి ఫైవ్ అనుకోమాకండి, అన్ని థౌజండ్కి ఫైవ్ అనుకోమాకండి.
ఓకే అండి. అవును, ఓకే
వీడియో స్కిప్ చేయకుండా చూస్తే ఇలాంటి మంచి మంచి ఆఫర్స్ ఇంకా చాలా ఉంటాయి.
ఓకే సార్, అన్నీ డార్క్ డార్క్ షేడ్స్.
ఇదిగోండి, ఇవన్నీ అంతేనండి.
ఓకే అండి. ఓకే సార్, నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి డోలా కలెక్షన్ అండి.
డోలా.
డోలాకి మీకు small zari border plus
Okay, dola silk ఇప్పుడు ఎవర్ ట్రెండ్ అనమాట.
అవును డిజిటల్ ప్రింట్స్ ప్లస్ ఇలా గోల్డ్ వీవింగ్ కూడా ఉందండి శారీలో.
ఓకే, స్ట్రైట్ లైన్స్ అయితే ఉన్నాయి గోల్డ్ వివింగ్స్తో.
ఇవి మన దగ్గర రెగ్యులర్ ఉంటాయండి. మనం మన వీడియోస్ ఫాలో అయ్యే వాళ్ళకైతే తెలుస్తుంది. ఇప్పుడు new designs, updated designs floral prints వచ్చేసాయి.
okay ఓకే, డోలాలో కూడా అప్డేటెడ్ ప్రింట్స్ అన్నీ వచ్చేస్తున్నాయి. బిగ్ ఫ్లవర్స్ ఉన్నాయి, స్మాల్ ఫ్లవర్స్ ఉన్నాయి, అలాగే డబుల్ బార్డర్స్ కూడా ఉన్నాయి.
ఇదిగోండి, ఈ డిజైన్ చూసుకోవచ్చు ఇలా వస్తుంది.
యా, బ్యూటిఫుల్ అండి.
ఇంకా చాలా ఉన్నాయండి.
ఓకే
ఫ్లోరల్ ఎక్కువ వచ్చాయి సార్, రంజాన్ సీజన్ కాబట్టి ఫ్లోరల్ కూడా వచ్చాయి. లేదా మ్యాక్సిమం ఇందులో
ఓకే అండి, అన్నీ మంచి డార్క్ కలర్స్కి లైట్ కలర్స్ బార్డర్స్ ఉన్నాయి. సెల్ఫ్ కూడా కావాలన్నా సెల్ఫ్ కూడా ఉన్నాయి.
అవునండి సెల్ఫ్ కూడా వచ్చాయి.
ఓకే,
మ్యాక్సిమం ఇప్పుడు రంజాన్ సీజన్ కాబట్టి మీకు మ్యాక్సిమం ఫ్లోరల్ చూపిస్తున్నాము.
బ్యూటిఫుల్ అండి.
ఒకసారి కూడా ఓపెన్ చేద్దాం.
ఓకే,
వచ్చేసరికి పళ్ళు అండి.
ఓకే అండి.
దీనికి ఇలా plain blouse,
Okay, straight lines zari lines అయితే వచ్చాయి.
ఆల్ ఓవర్ శారీ మొత్తం ఇలా.
బ్యూటిఫుల్ అండి. ఓకే,
ఇవి ఏవైనా తీసుకోవచ్చండి. ఓన్లీ జస్ట్ థౌజండ్కి త్రీ అండి.
థౌజండ్ రూపీస్కి త్రీ డోలా సిల్క్ శారీస్.
అవునండి, మార్కెట్లో హోల్సేల్లో త్రీ ఫిఫ్టీ అమ్ముతున్నారండి.
ఓకే,
ఇవి మన దగ్గర three thirty least, three thirty అంటే థౌజండ్ త్రీ అంటే Each sari three thirty అలా పడినట్టు.
three thirty three. ఓకే అండి. ఖచ్చితంగా త్రీ కూడా తీసుకోవాలా సార్?
ఈ మోడల్ ఇద్దాం, ఈ మోడల్ సింగిల్ ఇద్దాం కావాలంటే.
సింగిల్ శారీ కావాలన్నా ఇస్తారు. ఓకే అండి, సింగిల్ శారీ కావాలన్నా కూడా డోలా సిల్క్లో అయితే ఇస్తారు. Okay sir, next time collection.
ఇప్పుడు ఒక ఫ్యాన్సీ మిక్స్ కలెక్షన్ అండి.
ఓకే
ఇది క్లియరెన్స్ సేల్లో ఉన్నాయి ఇవన్నీ.
ఓకే
ఇవన్నీ five hundred starting, four fifty అలా ఉంటాయి. వర్క్ కాన్సెప్ట్ వస్తాయి, డోలా, చందేరి అన్ని రకాలు వస్తాయి. Organza, all types of fabrics వస్తాయి ఇందులో.
okay,
All types of fabrics. ఇవన్నీ ఇప్పుడు థౌజండ్కి ఫోర్ అండి, స్పెషల్ ఆఫర్ ప్రైస్.
thousand రూపీస్కి ఫోర్.
అవును, స్పెషల్ ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి.
ఓకే
మీకు ఇలాగా బండిల్స్ వస్తాయి, ఇదిగోండి చూసుకోవచ్చు.
ఓకే,
ఒక్క దా ఒక్కటి ఒకటి అస్సలు సంబంధం ఉండదండి, అన్నీ వేరే.
అన్నీ వేరే వేరే mix and match.
ఇప్పుడు కింద వేసిన వాటిలో కలర్స్ కానీ డిజైన్స్ కానీ అలా ఏమి ఉండవు.
ఓకే ఓకే
ఇవన్నీ క్లియరెన్స్ సేల్లో ఒక్కొక్క పీస్ ఉండడం వల్ల మనం ఓన్లీ థౌజండ్కి ఫోర్ ఇచ్చేస్తాం.
ఓకే సార్,
ఇవన్నీ స్టార్టింగే మీకు almost five hundred six hundred
six hundred రేంజ్కి సేల్స్ చేసిన శారీసే.
చేసినాయి. అవునండి, ఇదిగోండి అన్నీ only limited time offer అండి ఇవన్నీ.
ఓకే okay ఓకే సార్.
ఇంకా చాలా డిజైన్స్ అండ్ కలర్స్ ఉంటాయండి. ఇలా డోలా టైప్ కంచి బోర్డర్ అన్ని రకాలు వచ్చేస్తాయి ఇందులో.
ఓకే
ఇలా కోటా స్టైలు, లేదా ఇలా టస్సర్ స్టైలు, అన్ని రకాలు వస్తాయి. ఓన్లీ ఎంత జస్ట్ థౌజండ్కి ఫోర్ అంటే ఈచ్ శారీ మీకు ఓన్లీ టూ ఫిఫ్టీ పడినట్టు అంతే. ఇప్పుడు పెట్టుబడికి కానీ లేదా పంచడానికి కానీ ఇలాంటివి కూడా తీసుకెళ్తున్నాను.
ఓకే, మనం ఇలా వచ్చి షాప్ని విజిట్ చేసి సెలెక్ట్ చేసుకోవచ్చా సార్, లేకపోతే ఇలా బండిల్ బండిల్ ఖచ్చితంగా తీసుకోవాలా?
సెలెక్ట్ చేసుకోవచ్చు, సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఓకే
అదే ఆన్లైన్లో అనుకోండి కొంచెం ఇబ్బంది అయిపోతుంది సెలక్షన్కి. మంచి చూసి పంపిస్తాం.
ఓకే
లేదు ఇప్పుడు ఇందులో వేసాం కదా, వీటిల్లో టిక్ మార్క్ చేస్తే పంపిస్తాం. ఇంకా మళ్ళీ పిక్స్ అంటే కష్టమే.
ఓకే అండి, మళ్ళీ చూపించమని వాట్సాప్ కాల్ చేస్తే కష్టం అవుతుంది.
ఇందులో వేసిన వాటిలో కష్టం. ఇందులో వేసిన వాటిలో సెలక్షన్ నేను మ్యాక్సిమం ఉంటే ఇచ్చేస్తాం.
ఓకే సార్, ఇలా బండిల్ కావాలంటే బండిల్కి ఎన్ని ఉంటాయండి?
ఇలా బండిల్ కావాలంటే బండిల్కి ఫిఫ్టీన్ ఉంటాయండి.
ఫిఫ్టీన్ ఉంటాయి. ఓకే అండి. ఓకే సార్, నెక్స్ట్ ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి ఒక పేస్టల్ శారీస్ అండి ఇవి ఆఫర్లో ఉన్నాయండి.
ఓకే ఓకే,
ఇలా ఆల్ ఓవర్ శారీ వీవింగ్ వస్తుంది, కంచి బార్డర్ వస్తుంది, సెల్ఫ్ ఫుల్ ట్రెండ్ ఇప్పుడు.
ఇవన్నీ కూడా సిల్వర్ జరీ ఇప్పుడు ట్రెండ్ కదా సార్?
అవునండి, మన దగ్గర మాత్రం only two to three colours వచ్చాయి.
ఓకే
డిజైన్స్ మారుతాయి. ఇదిగోండి ఇలా మస్టర్డ్ షేడ్, ఎల్లో షేడ్స్లోని మీకు డిజైన్స్ మారాయి.
Okay,
Maximum two to three colours, pink, yellow, orange shades అలా ఉన్నాయి. Light pink shades, only pastels.
అన్నీ light pastel shades. Okay,
మ్యాక్సిమం కలర్స్ అంటే ఇందులో ఇంకొక కలర్ ఏముందో మ్యానుఫ్యాక్చర్ అవుతుందండి అంతే.
ఓకే
ఇదిగోండి, ఇలా బండిల్స్ వస్తాయి. Just only three to four colours కాబట్టి తక్కువే చూపిస్తున్నాం స్టాక్ కూడా.
ఓకే
ఇవి ఇప్పుడు only just three fifty rupees అండి.
three fifty rupees only.
అవునండి, just three fifty rupees.
Okay
Pastel sarees five fifty, six fifty, seven fifty ఉన్నాయి.
ఉంటాయి బయట దాదాపు. యా ఓకే
ఎయిట్ ఫిఫ్టీ కూడా అమ్ముతున్నారు ఇప్పటికీ. మన దగ్గర ఓన్లీ జస్ట్ త్రీ ఫిఫ్టీకి ఉంది.
బ్యూటిఫుల్ అండి.
సేల్స్ వాళ్ళు అయితే ఇప్పుడు పెట్టిన మోడల్స్ వాళ్ళు పెట్టిన అన్ని స్పెషల్ స్పెషల్ ఆఫర్స్ అన్ని మోడల్స్లో ఫైవ్ ఫైవ్ టెన్ టెన్ అలా తీసేసుకోవచ్చు, సేల్ చేసుకోవచ్చు హ్యాపీగా.
Okay sir. Yeah okay sir, next ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి ప్యూర్ హ్యాండ్లూమ్ కలెక్షన్ అండి ఇది.
ఓకే
ఇవి కోనసీమ కాటన్ అంటామండి.
Konaseema cotton.
అవునండి, ప్యూర్ హ్యాండ్లూమ్, కాటన్ కాదు ఇది.
ఓకే
అంటే కాటన్ హ్యాండ్లూమ్.
handloom. Okay చక్కగా పెద్దవాళ్ళు ఎవరైనా కట్టుకోవాలంటే చాలా కంఫర్ట్గా ఉంటుంది.
మీకు జనరల్ మీకు జనరల్ కాటన్ లాగా వీడియోలో కనిపించిన ఇదైతే చాలా హై హై కాస్ట్ ఫ్యాబ్రిక్ అండి.
Okay
Pure handloom starting seven fifty thousand rupees worth. మనకి ఏంటంటే వీవింగ్ మిస్టేక్లో దొరికాయి.
ఓకే
వీవింగ్ మిస్టేక్ అంటే ఇక్కడ థ్రెడ్ బోర్డర్ వీవింగ్ మిస్టేక్ రావచ్చు, లేదా శారీలో ఏమన్నా లైట్ మిస్ప్రింట్ పడవచ్చు.
ఓకే
హ్యాండ్లూమ్ ప్రొడక్ట్స్ కాబట్టి ఇవి.
ఓకే
అదిగో మిషన్ మేడ్ అయితే కాదండి. మిషన్ మేడ్ అనుకోండి మీకు హోల్స్ అలాగ వస్తాయి. ఈ మిషన్ మేడ్ కాదు కాబట్టి మీకు స్లైట్ మిస్ప్రింట్ కానీ థ్రెడ్ బార్డర్ వీవింగ్ మొత్తం బార్డర్ అంతా
ఓకే yeah అసలు కనిపించదులేండి, చాలా మైనర్.
మ్యాక్సిమం కనిపించదు.
Okay
మనకు షాప్కి వస్తే కనుక చెక్ చేసి ఇస్తాం మ్యాక్సిమం శారీ.
okay okay
ఇవన్నీ చాలా హై కాస్ట్లీ ఫ్యాబ్రిక్స్ అండి.
ఓకే
ఇలా మీకు బయట అయితే ఏంటంటే సెవెన్ ఫిఫ్టీ థౌసండ్ తక్కువ దొరకవు. ఇలాంటి మోడల్స్ అందరూ మళ్ళీ రెగ్యులర్గా తీసుకోలేరండి. ఇలా వీటికి సపరేట్గా ఒక ఫ్యాన్ బేస్ ఉన్నప్పుడు ఈ తీసుకున్న వాళ్ళు ఇంకేమీ తీసుకోలేరు.
ఓకే
వాళ్ళు ఏంటంటే థౌసండ్ ట్వెల్వ్ హండ్రెడ్ పెట్టి కొనుక్కుంటారు బయట అయితే.
okay
మన దగ్గర అలా కాదండి, ఇవి ఓన్లీ జస్ట్ ఫైవ్ హండ్రెడ్ అండి.
five hundred rupees only.
అవునండి, Only four ninety nine.
Okay
మీకు సింగిల్ శారీ అయినా త్రూ అవుట్ ఇండియా షిఫ్ట్ చేస్తామండి.
wow okay sir.
మాకు వాట్సాప్ గ్రూప్ ఉందండి, ఒకవేళ ఇంట్రెస్టెడ్ అయితే జాయిన్ అవ్వండి.
Okay
డైలీ స్టాక్ అప్డేట్స్ వస్తాయి మీకు.
డిస్క్రిప్షన్లో what WhatsApp group links కూడా నేను ప్రొవైడ్ చేస్తానండి. Okay sir. Okay sir, next ఏం కలెక్షన్?
ఇప్పుడు వచ్చేసరికి బ్రాండెడ్ జార్జెట్ అండి.
ఓకే
ఇవన్నీ యాపిల్ బ్రాండెడ్ మీకు జార్జెట్ శారీస్ వస్తాయి. చూసుకోవచ్చు అన్ని కలర్స్ డిజైన్స్. సేల్ చేసిన వాళ్ళ కోసం స్పెషల్గా మన దగ్గర ఇలా బాక్స్ ఐటమ్స్ అన్ని రకాలు ఉంటాయి, కాంబో ప్యాకింగ్స్. మీకు వీడియోలో ప్రతిదీ షేర్ చేయలేము కాబట్టి జస్ట్ మా దగ్గర ఉన్న ఒక వన్ పర్సెంట్ కలెక్షన్ చూపిస్తున్నాం మేము.
okay ఓకే
ఇవన్నీ అన్ని కలర్స్ డిజైన్స్ చూసుకోవచ్చు. ఇవన్నీ ఇప్పుడు పెట్టుబడికి కానీ సేల్కి కానీ దేనికైనా బాగుంటాయి.
ఓకే అండి.
డార్క్ చార్ట్స్ కావాలన్నా దొరుకుతాయి, డా లైట్ చార్ట్స్ కావాలన్నా దొరుకుతాయి.
పేస్టల్ కావాలన్నా దొరుకుతాయి.
ఓకే.
సేల్ చేసుకునే వాళ్ళు ఏంటంటే ఇలా ఫస్ట్ ఫస్ట్ ఇలాంటివి తీసుకెళ్తే మీకు అలవాటు అవుతూ ఉంటాయండి.
ఓకే.
ఇదిగోండి, ఇలా సిల్క్ శారీస్ ఇలా తీసుకెళ్తే మీకు కూడా కస్టమర్స్కి అలవాటు చేసుకుంటారు.
ఓకే అండి.
న్యూగా పెట్టే వాళ్ళు ఏంటంటే ఇలానే తీసుకెళ్తారు ఎక్కువ.
ఓకే.
ఇవన్నీ ఇప్పుడు ఏవైనా తీసుకోవచ్చు, just only two ninety nine అండి. ఇవన్నీ two ninety nine box item, georgette quality వస్తే సాఫ్ట్గా ఉంటుంది.
Two ninety nine rupees only.
ఇలా క్యాటలాగ్ పిక్ కూడా ఉంటుంది ప్రతిసారి.
Okay sir.
ఇవన్నీ కాదండి, స్టార్టింగ్లో పెట్టిన ఏవైనా సరే స్పెషల్ త్రీ డేస్ ఆఫర్స్ పెడుతున్నాం.
Okay.
Compulsory ఈ త్రీ డేస్లో వచ్చి తీసేసుకోండి.
Okay.
Thank you so much for watching.
Thank you sir.